మంట స్టార్ట్ అయింది.
నన్ను ఎందుకు చంపాలనుకున్నావురా? చెప్పు, చంపుతా లేకపోతే.
కేక్ పెట్టలేను నాకు. నీ బర్త్డే రోజు కేక్ కట్ చేసి.
కౌంటింగ్ చేస్తున్నావా? అయ్యో.
తాగినాక కక్కండి, తప్పు లేదనండు కానీ.
నేను మళ్ళా తర్వాత. Hello, hi, this is Navaneetha, welcome back to my channel Natural Navaneetha two two five. ఈరోజు ఒక లాగ్ చేస్తున్నాం. అదేంటి అంటే Jolo chip challenge అన్నమాట. మా బావగారు మా అన్నయ్య వచ్చిండు ఇద్దరు. అయితే జోలో చిప్ ఛాలెంజ్లో మనం ఏదో ఒక ట్రిక్ అయితే పెట్టుకోవాలి కదండి. ఇప్పుడు వీళ్ళు వాటర్ తాగకుండా ఎంతసేపు ఉంటారు అనేది వీడియో. Let's get started. ఈరోజు వీడియోలో వీళ్ళిద్దరే అండి.
సో ఫ్రెండ్స్, ఈరోజు జోలో చిప్ ఛాలెంజ్ చేయబోతున్నాం. చాలా రోజుల నుంచి చేద్దాం అనుకుంటున్నాం, కుదరలేదు.
అక్క ఫ్యాన్ వచ్చి
ఆన్లైన్లో ఒక్కటే ఆర్డర్ చేసినాము, ఎందుకంటే నాకు దీని గురించి తెలుసు కాబట్టి. సో మా అన్న మా బొమ్మారిది ఇద్దరికి హాఫ్ ఆఫ్ ఇవ్వబోతున్నాం. ఇద్దరు తిన్న తర్వాత వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దాం.
ఎంతసేపు వాటర్ తాగకుండా ఉంటారు ఏంటనేది తెలుస్తుంది.
ఇది ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఛాలెంజ్, తింటే ఫైవ్ హండ్రెడ్ ఇస్తాను చెప్పిన వాళ్ళు ఇద్దరు ఒప్పుకున్నారు. సో చూసినట్టయితే ఒకటే పక్కన పెట్టాలి.
ఉంటే
కారం ఉంటుంది, ఆపే, ఆపే.
తీయగుంటది బావా. చాలా తీయగుంటది బావా.
సో ఇది ఒకటే చిప్ ఆర్డర్ చేసిన, నాకు తెలుసు. ఒకటే ఉంటుంది.
ఒకటే చిప్ ఉంటుంది బావా, అదొకటే టూ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది.
చలో ఇది చేస్తాం.
పీసులు పీసులు చేయి, ఇంకొంచెం పీసులు చేయి.
సరిపోతుంది.
వద్దు,
మొత్తం తినాలి అది.
ఇది ఒకే ఎట్లా పట్టుకో.
తినడం కాదు.
చెప్పినప్పుడు తిను. ఇప్పుడు నాకు కళ్ళలో పెట్టుకోకూడదు.
కొంచెం కళ్ళలో అబ్బో, కళ్ళ మూసుకుంటుండు. వన్ టూ త్రీ అన్నప్పుడు ఒకేసారి నోట్లో పెట్టుకోరు.
వన్ టూ త్రీ స్టార్ట్. నమ్మలేయాలి, ఏం కాదు, మొత్తం మింగేయాలి.
నాకు రమేష్ అన్నదే భయం.
మండుతున్నట్టుంది ఎక్స్ప్రెషన్. అయ్యో, కళ్ళల్లో మంట కనిపిస్తుంది.
ఏముండదు.
అయిపోయింది.
బాగుందా?
ఎంతసేపు టైం కౌంట్ చేయి, టైం కౌంట్ చేయి.
ఇక్కడ మండుతున్నట్టుంది.
మంట స్టార్ట్ అయింది.
ఏమైతుంది?
టైం సెవెన్ థర్టీ ఫోర్ అవుతుంది ఇప్పుడు.
ఏమైతుంది? ఎక్స్ప్రెషన్ దగ్గర ఏమైతుంది?
ఏమైందన్న? మంటగుందా? తీయగుందా?
ఏమైతుంది?
ఏమైందన్న? మంటగుందా? తీయగుందా?
నీలాంటి దరిద్రపు కొట్టి విధం నేను ఎక్కడ చూడలేదు.
మీ ఎక్స్ప్రెషన్.
థమ్స్అప్ చెప్పు, థమ్స్అప్ చెప్పు.
ఇప్పుడు వద్దే, ఇప్పుడు వద్దు, నువ్వు ఆగు.
కళ్ళ నుంచి నీళ్ళు వస్తున్నాయి.
వాళ్ళు తిని వన్ మినిట్ కూడా కాలేదు.
కావాలా కావాలా?
బావ ఎత్తుకోక
అది కాదు, కారం అవుతుందా?
అంటే హాయిగా ఉంది, ఇంకొకటి తినాలనిపిస్తుంది బావకి.
రమేష్ చెప్పు.
ఊరుకోవయ్యా, నువ్వు తుత్తు తుత్తు అంటావు ప్రతిసారి అనేది. మంట బాగా మండుతున్నట్టుంది.
ఏమైతే ఏమైంది చెప్పు.
అన్నకి ఏడుపు వస్తుంది.
గోబీ తింటేనా? ఏ పేపరా సాయి చెప్పు.
వద్దు, ఏ ఆగు అక్క, బావకి ఇది కొనుకొచ్చి పెట్టక్క. కానీ అన్న ఏడవక నేను చూడలేను మీ అన్న ఫేస్.
సాయి థమ్స్అప్ చెప్పు.
అక్క కాదు బావ సైలెంట్, బావ ఏడుపు వస్తుందా బావ?
పోయింది పోయింది. ఏమైంది ఏమైంది రమేష్ ఎట్లుంది?
అమ్మో బావ ఏడుస్తుంటే బావ,
ఏమైంది ఏమైంది రమేష్ ఎట్లుంది?
అమ్మో బావ ఏడుస్తుంటే బావ.
ఇది
బాగుందా బావ అంట?
వణుకుతుంది.
ఇంకొకటి ఉంది మరి, ఎవరు తింటారు? ఇంకొకటి చిన్న పీస్ ఉంది.
మాట్లా
సో చిన్న పీస్ ఉంది,
వదరా.
రమేష్ కొంచెం
ఉండు బావ, ఉండు, ఉండు, వెళ్ళకు.
సో చూసారు కదా జోలో చిప్ ఛాలెంజ్కి మా వాళ్ళకు ఎట్లయిపోయిందో ఒకసారి ఎక్స్ప్రెషన్.
ఏమైందన్నయ్య?
తాగు తాగు మజా ఇచ్చేయి.
అరే బావ వామిటింగ్ చేసుకుంటాడు.
వదిన అది ఇచ్చేది ఇచ్చే ఇచ్చేది నేను ఇలాగే.
నువ్వు నీకు తెలీదు, వెనక లైటింగ్ పెట్టాలా బావా? అన్న చూడు, మీ అన్న చూడు.
ఎందుకు తిన్నారా బాబు వంద రూపాయలు?
బావ కూడా
ఇవన్నీ అయ్యన్నీ లేవలేకపోతాను మొత్తం.
జ్యూస్ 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 జ్యూస్కి వీడియో తీయాలి.
రమేష్కి ఇచ్చే పాప, రమేష్ ఇచ్చే.
అక్క అన్నకి అన్నకి రమేష్ అన్న నేను వీడియో తీస్తలే, నువ్వు బాగా. సో ఫ్రెండ్స్, అన్న గారు ఎలా ఉంది?
తాగు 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 తాగు.
వాళ్ళకి ఇది అయిపోలేదు ఇంకా.
బా నిజంగా బావా ఎలా అనిపిస్తుంది? మేము తినలేను ఇప్పటి వరకు, అందుకని నరాలు గుంజుతున్నాయా బాగా?
అమ్మో, నా గుంజుకుతానేమో.
అంటే మీ అన్నయ్యని అడుగు.
అన్నయ్య నీ ఎక్స్ప్రెషన్స్ చెప్పండి, అంటే మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
నీకేం గుంజుకొస్తున్నాయి అన్నయ్య?
నవరంధ్రాలు వలిగిపోయినట్టుంది మొత్తం.
బావగారికి నరాలు గుంజుకొస్తున్నాయి అంట, వాళ్ళు మీకు నవరంధ్రాలు గుంజుకొస్తున్నాయి.
నా నవరంధ్రాలు గుంజుకొస్తున్నాయి.
ఎవరు అందరాలు గుంజుకొస్తున్నాయి.
బావా మందులోకి ఇది బాగుంటది కదా మంచికి.
పోయి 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 కొంచెం పోయి.
నేను అల్లేను అక్క, బట్ అదే పిల్లలు తింటే ఒకసారి ఊహించుకో అక్క. సాయి వాళ్ళకి తీసుకొచ్చి పెట్టు.
తింటారా?
సాయి కదా తినరా
వామ్మో వద్దు
సాయి తింటావా? జై తింటావా?
తినరా తింటా
వద్దురా, చచ్చిపోతారు కొడుకోని.
బాగుంటది. జై జై గాడు జై గాడు.
లేదా ఏం కాదు
ఓ వద్దు వద్దు వద్దు.
కొంచెం కొంచెం రా, గింతకేం కాదు.
మింటిగాడికి తెలుసు దాని గురించి.
ఇది కాదు,
అక్క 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 అక్క,
వద్దు నాకు వద్దు.
నేను మొహం కడుక్కోలేదు.
పిండి తినను.
నా వల్ల కాదు, నేను ఆరు వల్ల కారానికే భయపడతా.
కొంచెం తిను, కొంచెం తినాలి ఒకసారి.
బాడీ మొత్తం టీకాంపస్ అయినట్టుంది.
కడుపు మండుతుంది అన్నయ్య.
నా బాడీ కాలకుండా అయిపోయిందా?
అన్నయ్య కడుపు కూడా మండుతుంది
ఇప్పుడు ఈ పీస్ మిగిలింది ఎవరు తింటారు మరి?
అన్నయ్య.
మరి
బాగారు
సెట్ అయిందా రమేష్?
చిన్న పీస్కి భయపడతారు.
సెట్ అయిందా?
లేదు, half an half an hour ఉంటుంది మంట.
అదే పిల్లలు కాదు, ఇక్కడ అలా రాసి ఉంటుంది పిల్లలు.
హాఫ్ అన్ అవర్ మండుతుంది
వదినా ఇక్కడ డస్ట్ పడ్డది ఇది, అది కళ్ళాల పడ్డది అంటే మాత్రం చచ్చిపోతారు, అంత మంట ఉంటుంది.
అక్క. మంచిగా పిల్లల్ని బయటకు మేము బయలుదేరినాక దులుపకక్క, పిల్లలు వెళ్ళంగానే బయటకు దులుపు.
ఇది ఎంత? టూ ఫిఫ్టీ రూపీస్ ఇది. ఒక్కటే ఆర్డర్ చేసిన, అందుకనే ఈ రెండు చేద్దాం అనుకున్నా కానీ ఎందుకు లేని చెప్పలేదు.
అసలు తిరిగి ఇంట్లో చేద్దాం సురేష్తో అనుకున్నా. వామిటింగ్ చేస్తుందా? వామిటింగ్ చేస్తున్నావా? అయ్యో,
ఇప్పుడు తలుచుకుంటే తమాషాగా ఉంది. నేనున్నానే పెద్ద ఎర్రుణ్ణి.
ఇది ఎవరితోనట తింటావా అమ్మ నువ్వు? కొంచెం గుర్తున్నట్టుంది, ఏం అర్థం అవుతలేదు.
కంట్రోల్ చేసుకుంటారు, కంట్రోల్ చేసి పడుతుందా?
వానా
చెప్పానా? థమ్స్ అయిపోదు, ఇంకోటి థమ్స్ అయిపో
తెచ్చిన
వద్దు మజా, థమ్స్అప్ వద్దు, థమ్స్అప్కి మంట అవుతుంది.
సరిపోతుందనా? మళ్ళీ చెప్పు. థమ్స్అప్ తగ్గుతుంది అందరు. తేపోదనా?
ఛీ, ఇలా చిప్పేదో నాకు వద్ద బొక్క అంటుంది అక్క.
తేపోదనా? పోయి అదే తది దాంట్లో ఏం కాదు,
ఏం కాదు కానీ మంట, బాగా మంట.
మంట వస్తుంది అంతే. ఇది ఏం తెలుసా, ఇది చిప్స్ తింటే ఇది ఎంత ఎంతకాలం తింటాం అనేది అదనమాట.
అంత గట్టిగా కారం తినే మా బావనే ఎట్లా వామిటింగ్ చేసుకో. కానీ అన్నయ్య నువ్వు ఈ విషయంలో నువ్వు గ్రేట్ అన్నయ్య, వామిటింగ్ చేయకుండా బాగానే కూర్చున్నావు సైలెంట్. అగో ఇదేదో బాగుంది ఆఫర్, మళ్ళీ ఒక థమ్స్అప్ వచ్చింది.
దిష్టి బొమ్మ లెక్క.
కారం
తక్కువ కారమా? కారం
ఏ నెత్తికి చేతులు దీపావని ఫ్రెండ్స్ చూస్తారు ఇంట్లో.
కారం తక్కువ
నువ్వు వంద రూపాయల షర్ట్ కట్టి అది తిన్నావు.
అదే దీంట్లో
బావా బెట్ అనేసరికి ఏ గెలుస్తాయి దాది కారం ఏముద్దులు అనుకుంటు మళ్ళీ అటు వెళ్ళిపోతాడు. కాదు మీ అన్నయ్య పొజిషన్స్ మారుస్తున్నాడు. కాదు మీ అన్నయ్య పొజిషన్స్ మారుస్తున్నాడు.
తాగినంక కక్కండి, తప్పు లేదనండు. కానీ కక్కినంక మళ్ళా తాగితే సిగ్గు.
తగ్గింది ఇప్పుడు.
ఏ మస్తు మాట్లాడా తెలుసా అది.
ఇష్టపడుతుందా?
ఇంకా మండుతుందట
అవే ఏమైతుంది చెప్పు నీకు.
నాకు. బాగా బాగా తలగొక్కుంటా మంటకు బాగా ఎక్స్ప్రెషన్స్.
ఆ థమ్స్అప్ తాగాలి రమేష్, తాగితే సెట్ అవుతుంది.
ఇప్పటి నుండి అర్థమైందా అక్క? చక్కెర తింటావా?
చక్కెర చక్కెర
చక్కెర చూసి కొంచెం.
ఇట్లనే కూర్చుంటాడంట కొద్దిసేపు.
చక్కెర వేసుకొని వచ్చావయ్యా.
ఓ మా అంతకాని కారం ఉందమ్మా అది.
అందరు
అసలు ఎక్స్ప్రెషన్
ఏంటట?
మంచిది అమ్ములు సరిగ్గా ఎక్స్ప్రెషన్ తీ సరిగ్గా.
కాదే బావ కళ్ళు చూద్దాడు. బావా బావగారు కళ్ళు కళ్ళు
ఎక్స్ప్రెషన్
తక్కువ పర్వాలేదు మరి. నేను ఏమో ఉండదానికి కూడా కారం ఎంత కారం నా జిందగీ ఉంది అంత కారం.
ఉండదు అనుకుంటున్నావు.
రమేష్ అన్న
కారం ఉండదు అనుకున్నాడంట.
నాకు ఐదు వందలు అరవై తొమ్మిది తింటా.
తింటావా? ఐదు వందలు ఇస్తే అక్క తింటదట.
దెబ్బకి తింటా కారం.
నువ్వు వాటర్ తాక్కుంటూ ఉండాలా?
నువ్వు నువ్వు ఉండవే గిత్త గిత్త చేయి గిత్త గాలి నడుము గిత్త
ఈ మనిషి కొంచెం నార్మల్ అయ్యిండు మళ్ళీ.
సెట్ అయిపోయిందా?
సెట్ అయిందిరా, బాడీ మొత్తం బరువు అయిపోయిందిరా.
ఓ ఘోరంగా పరిస్థితి అమ్మా.
బాడీ మొత్తం
కూర్చోకూడదు, చచ్చి కూడా పడిపోయినా.
కాదు బావ, నువ్వే స్ట్రాంగ్ అనుకుంటే నువ్వు ఇంత ఇది అనుకోలే.
నీకు మోషన్స్ కావాలి.
తాప ఎవరు చిప్స్ తినమన్నా పోయిరా నేను ఇక.
బస్ ఎక్కగానే మోషన్. ఇంకోసారి అంటే ఎవరైనా చిప్స్ ఇచ్చినా తినదు.
అరే నువ్వు చిప్స్ తీసుకొచ్చి
నార్మల్ ఆలోచింపు కూడా తినడు ఇక.
నెత్తికల్ చేయి బిడ్డ.
అమ్మ తలకాయ ఘోరం అవుతుందమ్మా.
తలకాయ వస్తుంది.
ఇక పని పోనిస్తట్లేరు ఇవాళ.
పనులు ఏం లేదు ఇవాళ, అవస్థ అయిపోయింది వాళ్ళిద్దరికి.
బాబా నేను వెళ్ళాలి ఇంటికి ఇక.
మీరు ఎల్లురు అలా పని పోవడమే.
Jolo chip challenge ఎంత పని చేసిందంటే ఈరోజు
బావని అడిగే ఆయన అడిగే తినమన్నాం అమ్మ, తింటావంటే తింటా అన్నాడు.
మేము
బలవంతంగా తినిపిలే.
తింటామంటే తింటా అని వాళ్ళు ఏం చెప్పారు, చిప్స్ మంచిగా ఉంటా అన్న తినమన్నారు.
గింత కారం ఉంటుందా? ఎంతగానో కారం అమ్మ.
రెండు వందల యాభై రూపాయలు అది.
కారం ఉంటా అని చెప్పలే అమ్మా, ఏ తిను మంచిగా ఉంటా అని వీడు అన్నాడు.
కారం ఉంటుందని చెప్పిన ముందే నేను.
చాలా మంది వీడియోస్ చేసారు, మాకే లేట్ అయింది వీడియోకి.
ఇద్దరు మంచిది, వాళ్ళిద్దరు మంచిది బిడ్డ.
బావ ఫస్ట్ టైం కదా బావ నువ్వు ఇంత కారం తినడం?
ఇంకా తగ్గలే.
మీ మాటల్లో మీ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకోండి.
బాడీ మొత్తం షేక్ అవుతుందమ్మా. మందు అయినప్పుడు ఇంత షేక్ కాలే.
మీరు ఒక్క ఛాలెంజ్ ఒక్క ఒక్క చిప్పుకే అట్లా అంటే ఇంకా రెండు తెద్దాం అనుకున్నా నేను, చిరొకటి ఇద్దాం అనుకున్నా.
ఇంకా రెండు ఆర్డర్ పెడతా అంటే వద్దు, ఫస్ట్ అయితే ఒకటి. నాకు ఒకటి.
ఇయ్యా
నాకు గుట్కా తిన కాదు ఇంకా మాడుతుంది నాకు నాకు మొత్తం తోలుస్తుంది లోపల.
బాడీ మొత్తం వెయిట్ అయిపోయింది, లెవెన్ కాలే. ఆడ కూర్చొని ఇక్కడ కూర్చొని ఇంకా వెయిట్ అవుతుంది.
అయ్యా
కాదమ్మా.
ఏ రూపాయలు దెబ్బతీసి వంద రూపాయలు నువ్వు ఇచ్చేస్తే పారము.
నాకు తమ్ముళ్ళకి ఫోటో కావాలి.
సో చూసారు కదా జోలో చిప్ ఛాలెంజ్ చాలా బాగా వచ్చింది.
ఆ పూట అంటే లేదా బాక్స్ అంటే లేదా
మా బొమ్మారి అయితే విలవిల ఆడిపోతున్నాడు. మా అన్నకు కూడా బాగా ఇబ్బంది అయిపోయింది.
ఈ అమ్మ దూడ.
ఇగో ఈ అమ్మ ఎక్స్ప్రెషన్ చూడండి, వాళ్ళని చూసుకుంటూ నవ్వుతుంది.
బాబు నార్మల్
మంచిగా అయింది మీ ఇద్దరు. కానీ
బాడీ మొత్తం వస్తుందిరా.
అమ్మ నవ్వుతుంది.
కాదురా, బాడీ మొత్తం బాడీ మొత్తం షేక్ అవుతుందిరా.
జీవితంలో ఇంత ఎప్పుడు నవ్వుతుంది అమ్మ? జీవితంలో ఎప్పుడు ఇంత నవ్వు ఉండదు.
అమ్మ కొంచెం.
నాకు వద్దు బిడ్డ, నాకు అన్ని డ్యూటీ పోతున్నా.
వాళ్ళకి కామెడీ అనిపిస్తుంది, జోలో చిప్ అయ్యింది ఇలా కథ ఏంది అని.
అమ్మ డ్యూటీ పోవు కదా, ఇవాళ కాదు రేపు కూడా బంద్ అవుతుంది.
అమ్మ ప్రోగ్రామ్
ఆ, చూడు, నాకు వద్దు బిడ్డ, నాకు వద్దు వద్దు.
కొంచెం
ఆగ చూడ,
కుక్క వెళ్ళి బెస్ట్.
అదో చూడగా
వణుకుతుండు.
ఇలా అడుగుతున్నాడు.
ఆగ చూడగో.
ఇది చూడు, అడ్డ అడుగుతుంది.
ఏ ఘోరంగా మా అమ్మ ఘోరంగా.
అరే ఇందిరా కొనుక్కున్నాడు.
ఎక్స్ప్రెషన్స్ చూడండి ఆమెది.
వణుకుడు పెట్టిండు, వీడిగానే ఇస్తుండు.
అమ్మో, జిందగీలో కూడా తెలియదు.
Jolo chip challenge. ఒక ఒక thumbnail కు ఫోటో తీసే.
తల్లి రాగానే ఎమ్మడే.
అరే తీసిరా భయ్, ప్లీజ్ రా.
సో Jolo chip challenge end అయింది.
సో ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే వీడియో కంప్లీట్ అయిపోయింది. టూ త్రీ డేస్ నుండి అనుకుంటున్నాం వీడియో చేయాలని, ఈ రోజు దానికి సందర్భం వచ్చిందన్నమాట. లక్కీగా అన్నయ్య రావడం రావడం వల్ల <clears throat> అన్నయ్య బావగారితోనైతే వీడియో చేసాము. <clears throat> ఫుల్గా ఫన్గా ఎంజాయ్ చేసాం, కానీ వాళ్ళకైతే మంట ఫుల్గా అనిపించింది. మీకు మా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you all, bye.